హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేం చెప్పబోయే కథ పేరు pisinari veeraiah. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊరిలో వీరయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతడు మహాపిసినారి. ఎంగిల్ చేత్తో కాకులను కూడా తోలేవాడు కాదు. ఆ ఊరిలో పేద రైతులందరూ తమ అవసరాలకు వీరయ్య దగ్గర డబ్బు అప్పుగా తీసుకునేవారు. వారందరి దగ్గర వీరయ్య అధిక వడ్డీలు తీసుకునేవాడు. గొడవ పడితే అప్పు ఇవ్వడేమో అని ఆ ఊర్లో వాళ్ళు వీరయ్యని ఎవ్వరూ ఎదిరించేవారు కాదనమాట. దాంతో ఆ ఊరిలో వీరయ్య చేసిందే చట్టం, చెప్పిందే వేదంగా మారిందనమాట. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు గోపయ్య అనే రైతు తెల్లవారుజామునే లేచి తన భార్య కమలతో తనకు రాత్రి ఒక కల వచ్చింది అని చెప్పాడు. అప్పుడు కమల ఆశ్చర్యంగా భర్తతో ఏం కల వచ్చిందండి అని అడిగింది. దానికి గోపయ్య ఇలా అన్నాడు, కలలో కూడా ఆ వీరయ్య నన్ను వదిలిపెట్టం లేదే, నాకు వీరయ్య 1000 రూపాయలు అప్పుగా ఇచ్చినట్టు కల వచ్చింది అని చెప్పాడు గోపయ్య. అప్పుడు విమల నవ్వి, మీ కల చాలా బాగుందయ్యా, వీరయ్య మిమ్మల్ని ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వటం లేదు అని అన్నది. ఆ తరువాత విమల ఊరి చివర ఉన్న చెరువు దగ్గరకు మంచినీళ్ల కోసం వెళ్ళింది. అక్కడ చాలా మంది ఆడవాళ్ళంతా ఒక చోట చేరి ఆ ఊర్లో జరిగే వింతలు విశేషాల గురించి మాట్లాడుకుంటున్నారనమాట. అప్పుడు విమల కూడా వాళ్లతో చేరి మాట్లాడసాగింది. రాత్రి వాళ్ళ ఆయన గోపయ్యకి వచ్చిన కల గురించి కూడా చెప్పింది. వీరయ్య కలలో కూడా జనాలను పీడిస్తున్నారని వాళ్ళందరూ వీరయ్యని కాసేపు తిట్టుకున్నారు. అప్పుడు అక్కడే ఉన్న వీరయ్య భార్య వాళ్ళ మాటలు విని చాలా బాధపడింది. అంతేకాకుండా తన భర్త పిసినారితనాన్ని తలుసుకుని చాలా బాధపడింది. ఇంటికి వెళ్లి వీరయ్యతో చెరువు దగ్గర జరిగిందంతా చెప్పింది. ఇకనైనా తన తీరు మార్చుకోమని గట్టిగా చెప్పింది. భార్య మాటలు విన్న వీరయ్య ఎగ్గిరి గంతేసి, సరేలే నేను చూసుకుంటాను అని చెప్పి తన కొట్టుకు వెళ్ళిపోయాడు. అక్కడ తన నౌకర్ని పిలిచి గోపయ్యని తీసుకురమ్మని చెప్పి పంపించాడు. గోపయ్య భయపడుతూ వచ్చి వీరయ్య ముందు నుంచున్నాడు. వీరయ్య గోపయ్యని చూసి కోపంగా నటిస్తూ ఇలా అన్నాడు, ఈ క్షణమే నువ్వు నాకు ఇవ్వాల్సిన 1000 రూపాయలు వెంటనే కట్టి వెళ్ళు అని అన్నాడు. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన గోపయ్య, అయ్యా నేను మీ దగ్గర 1000 రూపాయలు ఎప్పుడు తీసుకున్నాను అని చాలా వినయంగా అడిగాడు. ఆ విషయం ఊరంతా చెప్తున్న మీ ఆవిడని అడుగు, అంతకంటే వేరే సాక్ష్యం ఏముంటుంది అని వీరయ్య అన్నాడు. అప్పుడు గోపయ్య ఇలా అన్నాడు, అయ్యా అదో వెర్రిబాగులది, దానికి ఏమీ తెలియదు. నాకు నిన్న రాత్రి వచ్చిన కల గురించి చెబితే అదే విషయం మిగిలిన వాళ్ళందరికీ చెప్పి ఉంటుంది అని అన్నాడు. అవన్నీ నాకు అనవసరం, నువ్వు నాకు ఇవ్వవలసిన 1000 రూపాయలు నాకు ఇప్పుడే ఇవ్వు, లేదంటే గ్రామాధికారి దగ్గరికి వెళ్దాం పద అని చిందులు వేశాడు వీరయ్య. ఈ అన్యాయాన్ని సహించలేక గోపయ్య కూడా సరే పదండి, గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి అక్కడే న్యాయం తేల్చుకుందాం అని చెప్పి బయలుదేరారు.
జరిగిన విషయమంతా గ్రామాధికారికి చెప్పారు. వీరయ్య కుతంత్రం గ్రామాధికారికి అర్థమైంది. గ్రామాధికారి తీర్పు చెబుతూ, గోపయ్య, నువ్వు వీరయ్యకి 1000 రూపాయలు ఇవ్వవలసిందే అని తీర్పు చెప్పాడు. అప్పుడు గ్రామాధికారి చెప్పిన తీర్పుకు గోపయ్య నిర్ఘాంతపోయి ఏం చేయాలో అర్థం కాక అలాగే నిలబడిపోయాడు. వీరయ్య ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి, అయ్యా గ్రామాధికారి, నాకు డబ్బులు ఇప్పిస్తే నేను వెళ్తాను అని అన్నాడు. అప్పుడు గ్రామాధికారి తన ఇంటి లోపల నుంచి 1000 రూపాయల నాణాలు తెప్పించి ఒక పళ్ళెం నిండా పేర్చి గోపయ్య చేతికి ఇచ్చాడు. తన నౌకర్ని ఒక అద్దం తీసుకువచ్చి గోపయ్య ముందు నిలబడమని చెప్పాడు. వీరయ్యని అద్దంలో చూడమన్నాడు. వీరయ్య అద్దంలో చూస్తున్నప్పుడు గ్రామాధికారి ఇలా అన్నాడు, వీరయ్య, 1000 రూపాయలు నీకు అద్దంలో కనిపిస్తున్నాయా అని అడిగాడు. దానికి వీరయ్య చాలా బాగా కనిపిస్తున్నాయండి అని చెప్పాడు. నీకు రావాల్సిన 1000 రూపాయలు అద్దంలో నుంచి తీసుకుని వెళ్ళు అని గ్రామాధికారి గంభీరంగా చెప్పాడు. అప్పుడు వీరయ్య, అయ్యా గ్రామాధికారి గారు, అద్దంలో నుంచి 1000 రూపాయలు నేను ఎలా తీసుకువెళ్ళేది అని అడిగాడు. అప్పుడు గ్రామాధికారి కోపంగా, నువ్వు కలలో గోపయ్యకి 1000 రూపాయలు అప్పుగా ఇవ్వగా లేనిది అద్దంలో ఉన్న డబ్బులు తీసుకువెళ్ళటం ఎందుకు కష్టం అని గట్టిగా అడిగాడు. దానికి వీరయ్యకు ఏం చెప్పాలో తోసక బిక్కమొహం వేశాడు. అప్పుడు గ్రామాధికారి వీరయ్యను గట్టిగా మందలించి అమాయకులను మోసగిస్తున్నందుకు, వడ్డీల పేరుతో పీడిస్తున్నందుకు 6 నెలలు కఠిన కారాగార శిక్ష విధించాడు. తనకు న్యాయం చేసినందుకు గ్రామాధికారికి అనేక విధములుగా ధన్యవాదాలు చెప్పి సంతోషంగా గోపయ్య తన ఇంటికి వెళ్ళిపోయాడు. గోపయ్య ఇంటికి వెళ్లి భార్యతో, ఎత్తులు వేసేవారు ఉంటే దానికి పై ఎత్తులు వేసేవారు కూడా ఉంటారే అని జరిగిందంతా చెప్పాడు. కథ అయిపోయిందండి. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.